నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గంలోని మాక్లూరు మండల కేంద్రంలో ఎస్ఆర్ ఫంక్షన్ హాలులో మక్లూరు మండల గ్రామాలకు సంబంధించిన ఇటీవల ప్రభుత్వం నుండి వచ్చిన ఎస్డీఎఫ్ సిఆర్ఆర్ కి సంబంధించిన ప్రొసీడింగ్ కాపీలను వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందజేసిన కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి వినయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది, ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న ఉండటం వలన అభివృద్ధి పనులు నిధులు తీసుకురావడం జరిగిందని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో మక్లూరు మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Ravi, market yard Nizamabad committee సభ్యులు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటేశ్వర్లు పటేల్, అదేవిధంగా Makloor society chairman Ashok, party కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఇటు అందరూ ఖాళీ సినిమా పేరు పడుతుంది. ఇంకా పద్నాలుగు రీలు మన సినిమా చూసేది ఉంది. అప్పుడే ఆగం కాకూడదు. ఇటు రా. చైర్మన్ అశోక్ అన్న గారికి, మాజీ సర్పంచ్లకి, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, వివిధ హోదాలో ఉన్న నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకి కార్యక్రమం పెట్టుకోవాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. మొన్న రాత్రి సుమారు రెండున్నర గంటలు జిల్లాకు సంబంధించిన